శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలిస్తే, ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులు బలమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు చూడటానికి గంభీరంగా, కఠినంగా కనిపిస్తారు. అయితే పైకి కనిపించినంత గంభీరంగా లోపల ఉండరు అన్న సత్యాన్ని గుర్తించాలి. వీళ్ళ వాక్చాతుర్యంతో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని ఎంతగానో ఆకర్షిస్తారు. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే వాళ్ళ మాటలతో చుట్టుపక్కల వాళ్ళందరినీ ఆకర్షించగలిగిన లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రజా నాయకులుగా రాణించే అవకాశం ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పురుషులు పాలిటిక్స్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తే సంచలన రాజకీయ నాయకులుగా చక్రం తిప్పే యోగం ఉంటుంది. అలాగే వీళ్ళకి జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలనేటటువంటి ఆశలు చాలా తీవ్రంగా ఉంటాయి. అయితే వీళ్ళ లక్ష్య సాధనకు సరైన మార్గాన్ని ఎంచుకోలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆశలు మాత్రం ఆకాశంలో ఉంటాయి, ఆశలు కోటలు దాటుతూ ఉంటాయి. కానీ దానికి సంబంధించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్లోనే ఫాల్ట్ అనేది ఉంటుంది. దాన్ని సరి చేసుకుని పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసుకుంటే మాత్రం జీవితంలో ఆకాశానికి ఎదిగేటటువంటి అద్భుతమైన టాలెంట్ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పురుషులకు ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులకి ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో సాధారణంగా ఉంటుంది. కానీ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు ఈ రెండు సంవత్సరాల్లో మాత్రం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి. అయితే నలభయో సంవత్సరం వచ్చేసరికి వీళ్ళు లైఫ్లో చక్రం తిప్పుతారు. ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా సంపద వస్తుంది. ఊహించని విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఫేమ్, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన పురుషులు at the age of forty ఫైనాన్షియల్గా టాప్ పొజిషన్లో ఉంటారు. కీర్తి ప్రతిష్టల పరంగా టాప్ పొజిషన్లో ఉంటారు. అద్భుతంగా చక్రం తిప్పే యోగం నలభయో సంవత్సరం నుంచి ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులు తమ కుటుంబం పట్ల పరిపూర్ణమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉండరు. అందువల్ల కుటుంబ జీవితం పూర్తిగా సంతోషంగా ఉండదనే చెప్పాలి. కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అలాగే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పురుషులు భార్యలతో కూడా పూర్తిగా సరైన అనుబంధాన్ని కలిగి ఉండరని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందువల్ల ఫ్యామిలీ లైఫ్ అనేది ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన పురుషులకి కొంత డిస్టర్బ్డ్ గానే ఉంటుందని చెప్పుకోవాలి. ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులకి కడుపు ఉబ్బరము, కాళ్ల నొప్పులు ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్నిసార్లు మానసిక ఒత్తిడి పెరిగిపోవటం వల్ల వ్యసనాలకు లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వ్యసనాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలు సాధారణమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు తమ మనస్సులో భావాలు పైకి కనపడకుండా దాచుకోగలిగిన విశేషమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. అంటే మనస్సులో ఎంత డీప్ భావాలున్నా సరే పైకి మాత్రం అవి ఏవి ఎక్స్ప్రెస్ చేయకుండా నార్మల్గా ఉండే పెక్యూలియర్ క్వాలిటీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్లకు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలు నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు, నైతిక సూత్రాలకు కట్టుబడి ఉండాలని ప్రయత్నిస్తారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి బ్రహ్మాండమైన లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఉంటాయి. అలాగే ఉన్నత స్థానాలకు వెళ్ళాలన్నటువంటి ఆశయాలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ రంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలనేటటువంటి కోరికను కలిగి ఉంటారు. వీళ్ళెప్పుడూ కూడా జీవితంలో అందరినీ తామే ముందుండి నడిపించాలి, అందరికంటే టాప్ పొజిషన్లో ఉండి అందరినీ తామే నడిపించాలన్నటువంటి కోరికను కలిగి ఉంటారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు విద్యావంతులై ఉంటారు, బాగా చదువుకునేటటువంటి లక్షణం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి ముప్పై ఐదు ముప్పై ఆరు ఈ రెండు సంవత్సరాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి. నలభయో ఏట మాత్రం ఊహించని విధంగా ఆర్థిక లాభాలు పొందుతారు. ఫైనాన్షియల్గా at the age of forty Ashlesha నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి తల్లిదండ్రులతో బలమైన అనుబంధాలు ఉండవు, కొంచెం నార్మల్ అనుబంధాలు మాత్రమే ఉంటాయి. అలాగే అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా పరిపూర్ణంగా బలమైన అనుబంధాలు ఉండవు, సరైన పరిస్థితులు ఉండవు. కాబట్టి అత్తమామలతో కానీ భర్తతో కానీ కొద్దిగా విభేదాలు తలెత్తే అవకాశం ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు ఉంటుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పారు. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు ఫ్యామిలీ లైఫ్ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. భర్తతో అత్తమామలతో జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయటం అవసరం. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకి నరాల బలహీనత లాంటి సమస్యలు, హిస్టీరియా, ఇండైజెషన్, కీళ్ళ నొప్పులు ఇలాంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ వ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు జన్మ నక్షత్రం ఉన్న రోజు గణపతి ఆలయ దర్శనం చేయాలి. గణపతికి గరిక, ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకొని గణపతి ఆలయంలో అన్నదానం నిర్వహించుకున్నట్లయితే ఈ ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.